సాక్షాత్ అగస్త్యముని. అంటే చూడండి, అంత జ్ఞాని ఆయన. అర్థమైందా? సాక్షాత్ రాముడంతటి వాడు రేపు ఇంకా 9 రోజులు నేను రావణుడితో యుద్ధం చేశాను, ఇంకా నేను గెలుస్తాను, నేను నా ధర్మపత్నిని ఇంక నేనేం తెచ్చుకుంటాను అని రాత్రి పాప చింతాకాంతుడైనటువంటి రామచంద్ర ప్రభు దగ్గరికి రామా రామా రామ అంటూ వచ్చి, ఏమి అలా దిగులు పడతావు, నీ యొక్క వంశమునకు సూర్యనారాయణుడు అధిపతి కాబట్టి ఇదిగో నేను ఆదిత్య హృదయం చెప్తాను, ఉదయం లేచి నువ్వు ఆదిత్య హృదయం చదువుకొని యుద్ధానికి వెళ్ళు అని చెప్పి వెళ్ళిపోయాడు. చూడండి, అలా రాముడికి చెప్పినంత మాత్రాన ఆయన అనుకున్నాడో లేదో నాలాగా, అయ్యో వీడు చక్కగా విన్నాడా లేదా, రేపు చక్కగా ఉచ్చారణ చేస్తాడా లేదా, నిజంగా దీన్ని పొందిన అనుభూతి పొందినవాడు ధైర్యంతో రేపు యుద్ధం చేస్తాడా లేదా, ఇవన్నీ ఆయనకి లేదు. ఆయనకి ఆయన మీద, ఆయన అనుష్ఠానం మీద నమ్మకం ఉంది. అలా చెప్పాడు, వెళ్ళిపోయాడు. అదే 10వ రోజు యుద్ధంలో రావణాసురుని చంపడం జరిగింది. అంటే చూడండి, అంత గొప్పవాడు క్షణకాలంలో రాముడి చింత పోగొట్టినవాడు. అలాంటి వాడు ఇక్కడ ఎన్ని చింతలు పడుతున్నాడో చూడండి. అర్థమైందా? ఆయన చింతలు చూస్తే నాకే భయం వేస్తుంది. అంటే ఇక నిజంగా ఈయన చింతలు చూసినప్పుడు క్షమించాలి. ఏ అంటే కాశీ ముందు మాకు అంత ఆశ కూడా లేనిది ఇలా తీసుకొచ్చి విశ్వనాథుడు మమ్మల్ని పెట్టినందుకు ఆయనకి సదా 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 కోటి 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 ప్రణామాలు. ఇటువంటి ఆయన చెప్తున్నారు చూడండి, ఈ రెండిటి మధ్య ఉన్నటువంటి అవిముక్త క్షేత్రమే సుషుమ్నా నాడి. అంటే ఈ యొక్క కాశీ ఉంది కదా, జీవుడు పరమాత్మగా మారే నాడి అంటే ఈ సుషుమ్నా నాడి ఇలా చేస్తున్నాడు. ఇటువంటి త్రివేణి సంగమం గల అంటే ఇడ పింగళ నాడుల మధ్యలో సుషుమ్నా నాడిగా ఉన్నటువంటి ఈ కాశీ ఉంది కదా, ఈ దీన్ని పోవలసిన పరిస్థితి ఏర్పడింది, వదిలి ఏర్పడి అని చెప్తున్నాడు. అంటే మనకి సుషుమ్నా నాడి గురించి కొంతమందికి తెలిసి ఉండొచ్చు. ఆధ్యాత్మిక జ్ఞాన వైరాగ్యము అంటే ఎక్కువ ఎవరైతే మెడిటేషన్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఇవన్నీ తెలుస్తూ ఉంటుంది. అంటే ఈ యొక్క ఆధ్యాత్మిక జ్ఞాన వైరాగ్య శక్తి ప్రవాహానికి సుషుమ్న నాడి అంటే సుషుమ్న నాడి కానీ చక్కగా పనిచేయడం మొదలు పెడితే వాళ్ళకి 1000 ఆలోచనలు ఒక్క ఆలోచన కూడా వాళ్ళ దగ్గరికి రాదనమాట. మనం ఇప్పుడు ఒక 2 నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉందాం అనుకోండి, మనకి ఎక్కడ లేని కోరికలన్నీ వస్తాయి, అమ్మో ఏదేదో గుర్తుకొస్తుంటాయి. కానీ మనకి సుషుమ్న నాడి కొంచెము జాగృతమైందనుకోండి, మనం నిజంగా కూర్చుంటే వచ్చేవి కూడా వెనక్కి వెళ్ళిపోతాయి. అంటే సుషుమ్న నాడి ఈ ఇడా నాడి పింగళ నాడి మధ్య ఉన్నటువంటి ఇది అన్నమాట. మనకున్న 6 చక్రాలు ఇది. అంటే ఈ ముక్తి క్షేత్రము ప్రాణము పోవు రుద్రుడు అంటే మనం ప్రాణం పోయేటప్పుడు ఈ మహారుద్రుడు ఉన్నాడు కదా, ఆయన కుడి చెవి యందు మంత్రోపదేశం చేయగలిగినటువంటి గొప్ప క్షేత్రము ఈ కాశీ. అటువంటి కాశీని వదిలిపోతున్నాము అని చెప్తున్నాడు. ఈ కాశీ 5వ అధ్యాయంలో 109 శ్లోకాలలో 27వ శ్లోకంలో ఈ విధంగా ఉంది. అంటే నేను చెప్పుకున్నాము, ఇది ఒక 5వ అధ్యాయం మనం మాట్లాడుకుంటున్నాం. 5వ అధ్యాయంలో 109 శ్లోకాలు ఉన్నాయి. ఈ 109 శ్లోకాలలో 27వ శ్లోకంలో ఈ విధంగా ఉంది. ఏ విధంగా ఉంది? అవిముక్తమగు క్షేత్రము మరొకటి బ్రహ్మాండంలో ఎక్కడ లేదట. అవిముక్తమైనటువంటి క్షేత్రం ఉంది కదా, ఇటువంటి క్షేత్రం మరొకటి ఎక్కడ లేదు. ఇంకొకటి, ఇక్కడ ఉన్నటువంటి ఈ అవిముక్త శివలింగం ఉంది కదా, ఇటువంటి శివలింగము ఎక్కడ ఉన్నటువంటి శివలింగాలలో సమానము కాదు. అలాగే ఇది ముమ్మాటికి ముమ్మాటికి నిజము ఓ మహాసాధ్వి. ఇటువంటి రెండు వదిలిపెట్టుకొని పోవాల్సిన పరిస్థితి మనకు వచ్చింది. కాశీ క్షేత్రము ఇప్పుడు చూడండి ఏమంటున్నాడు, ఇప్పటి వరకు ఇలా బాధపడ్డాడు, ఇప్పుడు చెప్పుకుంటున్నాడు. ఓ కాలభైరవ, ప్రతి చతుర్దశి నాడు, ప్రతి అష్టమి నాడు, ప్రతి మంగళవారం, ప్రతి ఆదివారం నాడు నిన్ను ఆరాధించడానికి వచ్చానే. అర్థమవుతుందా? ఓ కాలభైరవ, పాపం బాధ ఎక్కువైపోయింది. ఓ కాలభైరవ, ప్రతి చతుర్దశి నాడు, ప్రతి అష్టమి నాడు, ప్రతి మంగళవారం రోజు, ప్రతి ఆదివారం రోజు నిన్ను ఆరాధించడానికి వచ్చాను కదా, ఏ తప్పు చేశానని నన్ను కాశీ నుంచి వదిలి పంపిస్తున్నావు అని అంటున్నాడు. ఓ దండపాణి, నీవు కాశీవాసులకు రక్షకుడు, నీవు కాశీవాసులకు, ఇంతకు ముందేమో బాధ అన్ని పాపం వాళ్ళ ఆవిడకి చెప్పుకున్నాడు, ఇప్పుడు ఈ దేవతల దగ్గరికి వచ్చాడు. ఓ దండపాణి, మనం కూడా చూడండి, మనకు ఎవరైనా బాధ ఎక్కువైందనుకోండి, మనం ఎవరెవరు మనకు మంచోళ్ళు ఉన్నారో వాళ్ళు సాయం చేశారా చేయలేదా, వాళ్ళకి మనం చేసాం కదా, వాళ్ళు మనకు చేస్తారా లేదా అని అంటారు. అలాగా ఓ దండపాణి, నీవు కాశీవాసులకు రక్షకుడవు, కాశీవాసులకు అన్నదాతవు, ప్రాణదాతవు, జ్ఞానదాతవు, మోక్షదాతవు, మరి నాకే దాతవు? చూడండి ఏమంటున్నాడు ఆయన. ఓ దండపాణి, నీవు కాశీవాసులకు రక్షకుడవు, నీవు కాశీవాసులకు అన్నదాతవు, ప్రాణదాతవు, జ్ఞానదాతవు, మోక్షదాతవు, మరి నన్ను పంపించే దాతవయ్యావా నువ్వు అంటున్నాడు. ఇక్కడ అంతిమ సమయమున, ఒకవేళ ఇక్కడ కాశీలో ఉంటే ఓ దండపాణి, అంతిమ సమయమున నాగేంద్ర హారములతో జటాజటములతో మమ్మల్ని అలంకరిస్తావే. పోనీ అలా అలంకరిస్తే ఈశ్వరుడికి ఇష్టమని మమ్మల్ని అలంకరిస్తావే. మరి నీ యొక్క గణములు సంభ్రమ విభ్రమలు <clears throat> నేనే తప్పు చేశానని కాశీ క్షేత్రము నుండి బయటకి పంపుతున్నారు. చూడండి ఆయన అడుగుతున్నాడు, నేను ఏ తప్పు చేశాను అయ్యా, నీ దగ్గర సంభ్రమ విభ్రమలు ఉన్నారు కదా, వాళ్ళు ఏమన్నా చెప్పారేమో నీకు నా గురించి, ఏదో నన్ను ఎందుకు ఇలా చేస్తావు. ఇక్కడ చూడండి ఇంకా అడుగుతున్నాడు, ఓ కాశీకి యువరాజు అయినటువంటి, ఎవరమ్మా యువరాజు కాశీకి?
దుండి గణపతి.
దుండిగా మీకు చూడండి, కాశీకి ఓ యువరాజా, ఓ దండపాణి వినాయక, నేనేం చేసిన తప్పేమిటి అని ఆయనకి తెలిసినటువంటి వినాయకుల పేర్లు మనం చెప్పుకున్నాం కదా. కాశీలో 56 వినాయకులుగా ఉండి ఆయన చేశారు కదా. ఆ 56 వినాయకులకి ఒక్కొక్క పేరున ఒక్కొక్క పేరున, అయ్యో నేను ఆ తప్పు చేశానా, ఈ తప్పు చేశానా, నన్ను ఎందుకు పంపిస్తున్నావు ఇది చూడండి. ఇలా ఉండాలి మనం ఎప్పుడైనా బాధ కలిగితే మనకి భగవంత్
అగస్త్యుల వారు పడ్డ బాధంతా మీరు మీలో చూపిస్తున్నారు మాకు ఇవాళ.
అమ్మా
అగస్త్యుల వారు పడ్డ బాధంతా మీరు నిజంగా మాకు చూపిస్తున్నారండి.
మనము నిజంగా మనకి ఎప్పుడైనా కష్టం వచ్చిందనుకోండి, భగవంతుడు మనకి మేలు చేయలేదని తిట్టుకోవడం కాదు, ఏమో నేను ఎక్కడ తప్పు చేశానో.